దీపం కొండెక్కితే అరిష్టమా? కొబ్బరికాయ కుళ్ళిపోతే అరిష్టమా? ఈ ప్రశ్న చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. నేను సోషల్ మీడియా ద్వారా ఒక విషయం విన్నాను. అదేంటో మీకు కూడా చెప్తాను. కొత్తగా పెళ్ళైన ఒక అమ్మాయికి వాళ్ళ ఇంట్లో దీపారాధన కొండెక్కిందంట. ఆ అమ్మాయి భర్త ఆఫీస్కి వెళ్ళాడు. ఇంట్లో ఎవరూ లేరు. తను ఒక్కతే ఉండటం వల్ల కంగారు పడింది, తన భర్తకు ఏమైనా ప్రమాదం జరుగుతుందేమోనని. ఒక అపోహలో భయంతో తనకి ఇంక ఈ జీవితం ఎందుకు అని ఇంట్లోనే సూసైడ్ చేసుకుందంట. ఇది విన్నప్పుడు నాకు చాలా అంటే చాలా బాధ కలిగింది. అందుకే ఈ వీడియో చేయాలని నిర్ణయించుకున్నాను. ఎవరికైనా దీపారాధన విషయంలో కానీ కొబ్బరికాయ విషయంలో కానీ ఏదైనా జరిగితే తొందరపడి ఏదో ఒక నిర్ణయం తీసేసుకోకండి. భగవంతుడు భక్తులకి ఏదో ఒక అన్యాయం చెయ్యాలి అని ఖాళీగా కూర్చుని ఎదురు చూస్తూ కూర్చోడు. మనకు అన్యాయం చేయాలనే ఉద్దేశం అతనికి ఎప్పుడూ ఉండదు. దేవుడికైతే అసలే ఉండదు. ఎక్కడైనా దేవుడు కొబ్బరికాయ కుళ్ళిపోవాలని కానీ దీపం కొండెక్కాలని కానీ దేవుడు ఎదురు చూస్తూ కూర్చుంటాడేంటండి? అలా జరగాలని దేవుడు ఎప్పుడు ఎవరి విషయంలోనూ కూడా అనుకోడు. అది ముందు మీరంతా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎవరికైనా ఇలాంటి అపోహలు భయాలు కలిగినప్పుడు మీకు ఇష్టమైన దైవనామం రామ లేదా కృష్ణ, నమశివాయ, నారాయణ, ఏ నామాన్నైనా సరే వదిలిపెట్టకుండా నిరంతరాయంగా మీ పనులు మీరు చేసుకుంటూనే నిత్యం దైవారాధన చేస్తూ ఏదో ఒక దైవనామాన్ని పఠిస్తూ ఉండండి. మీ పనులకి ఎలాంటి అంతరాయం కలగాల్సిన అవసరం అయితే లేదు. పనులు మానుకుని మరీ జపించాల్సిన అవసరం కూడా లేదు. భగవన్నామం చేయడానికి మన పనులు మనం చేసుకుంటూనే భగవన్నామం చెయ్యొచ్చు. ఇలా చేయటం వల్ల మీకు కళ్ళల్లో గుచ్చుకునేది ఏదైనా ఉంటే చిన్నగా కాళ్ళు గుచ్చుకుంటుంది, అంతే తప్ప పెద్దగా కష్టమంటూ ఏమీ రాదు. ఏ కష్టం ఏ ఆపద కూడా మీ దరి చేరదు. మీ ఫ్రెండ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా సరే ఏమైనా చెప్పి మిమ్మల్ని భయపెడితే మీరు మాత్రం భయపడకండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళతో కూడా ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీతో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా దీపారాధన విషయం కానీ కొబ్బరికాయ విషయం కానీ మాట్లాడి భయపడ్డారనుకోండి, మీరు వాళ్ళకి ధైర్యం చెప్పండి. ఇలాంటి సమస్య మీకు రాదు, మాకు ఇలా ఎన్నోసార్లు జరిగింది, అయినా సరే మేము బాగానే ఉన్నాం అని వాళ్ళకి ధైర్యం చెప్తే బాగుంటుంది. అంతే తప్పించి మీరు మరింత కంగారు పెట్టేసి వాళ్ళని టెన్షన్ పెట్టారనుకోండి, ఆ టెన్షన్లో వాళ్ళు తీసుకోకూడని నిర్ణయం ఏదైనా తీసుకుంటే ఆ పాపంలో భాగం మీకు కూడా ఉంటుంది. మీరు ఒకళ్ళకి మంచి చేశారనుకోండి, భగవంతుడు మీకు కూడా మంచే చేస్తాడు. అది గుర్తుపెట్టుకుని ప్రతి క్షణం చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి అయినా, ఫ్రెండ్స్తో అయినా, వేరే వాళ్ళైనా, ఎవరైనా సరే వాళ్ళు కూడా బాగుండాలని మీరు కోరుకోండి. మీరు బాగుండాలని వాళ్ళు కోరుకుంటారు. ఇలా కంగారు పెడతాం వల్లే కదా జీవితాలు చాలా నాశనం అయిపోతున్నాయి. మనం వంకాయలు తరుగుతున్నాం అనుకోండి, వంకాయలు పుచ్చొస్తే తీసేసి వంకాయలు తరిగి కూర చేస్తున్నాం కదా, అంతేగాని పుచ్చి వంకాయ వచ్చింది కదా అని సూసైడ్ చేసుకుంటున్నామా? ఇది కూడా అంతే, వంకాయ అయినా అంతే, టెంకాయ అయినా అంతే. దేనికైనా ఒకటే పరిష్కార మార్గం. చూడండి, ఆడవాళ్ళు విమానాలు నడుపుతున్న ఈ రోజుల్లో కూడా దీపారాధన కొండెక్కిందని సూసైడ్ చేసుకోవడం ఏంటండి? ఆలోచించండి. మనందరిలో ఉండాల్సింది ధైర్యం, చైతన్యం, మంచి ఆలోచన విధానం. అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది కొబ్బరికాయలో పువ్వు వస్తే పొంగిపోవడం లేదా కృంగిపోవడం చేస్తుంటారు. అలా చెయ్యొద్దు. కొబ్బరికాయ లోపల పువ్వు ఉంటే కింద ఉన్న ముచ్చిక దగ్గర ఇలా పిలకలా ఉంటుంది. పువ్వు ఉన్న కొబ్బరికాయ కొట్టాలనుకుంటే మీరు కూడా ఈ ముచ్చిక దగ్గర పరిశీలనగా చూసి ఇలా పిలకలా బయటకు వచ్చి ఉంటే దాన్ని కొనుక్కుంటే సరిపోతుంది. ఆ కొబ్బరికాయ కొట్టగానే మీకు కూడా పువ్వు వచ్చేస్తుందండోయ్. కొబ్బరికాయ కొనేటప్పుడు మీరు ఎడమ చేత్తో కాయ పట్టుకుని కుడి చేతి మధ్య వేలు మడిచి కాయ మీద ఇలా కొట్టి చూడండి. గుల్ల సౌండ్ వస్తే మంచిది కాదు అని అర్థం. అదే గట్టిగా గట్టి మోపు సౌండ్ వస్తుంది. అలా అయితే ముదరకాయ బాగానే ఉంటుంది అని అర్థం.
కొబ్బరికాయ ముచ్చిక దగ్గర మూడు కళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఇలా డ్రైగా ఉండాలి. అవి తడిగా ఉన్నా, ముచ్చిక దగ్గర తడిగా ఉన్నా కాయ పాడైందని అర్థం. కొబ్బరికాయ కొనేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి.
టెంకాయ కావచ్చు, వంకాయ కావచ్చు, ఎలాంటి కాయ అయినా సరే మీరు మాత్రం అది బాగున్నా బాగోకపోయినా పుచ్చున్నా సరే ఎలాంటి కంగారు భయాలు మాత్రం పెట్టుకోకండి. అపోహలు, భయాలు, పిరికితనం మీ దగ్గరికి రానివ్వద్దు. మీ ధైర్యం, మీ నమ్మకం మీకు రక్ష. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ సుజాత పెంజర్ల.